ఈరోజు మన RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క పార్టీ కార్యాలయంలో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి చేసిన పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ఇక్కడ ఉన్న మా నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. మనందరికీ తెలుసు, గత వారం రోజుల నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారి యొక్క కేసు గురించి ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదో మేము కావాలని చేసి చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టించామని చెప్పేసి ఒక టీడీపీ వారు మాత్రమే ఈ యొక్క చేస్తున్నారు. ఎవరు కూడా ఎవరి పనులు వారు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అండి అందరికీ తెలుసు, ఒక తప్పు చేస్తే ఒక చట్టం అనేది ఉంటుందని, చట్ట చట్టం దాని పని తాను చేసుకుపోతుందని చిన్నపిల్లవాడు అడిగినా చెప్తారు. వారు ఏవి తప్పులు చేయలేదని, వారంతా న్యాయబద్ధంగానే వెళ్ళామని చెప్తున్నారు. అంత న్యాయబద్ధంగా వెళ్తే ఈ యొక్క స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ ఒక చేసిన తప్పులు ఈరోజు బయటపడ్డాయి. ఇది కేవలం మేము చేసి చెప్పి ప్రభుత్వం తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేయించారని చెప్తున్నారు. ఇది కేవలం కల్పితం. ఎందుకంటే గతంలోనే రెండు వేల పద్నాలుగులోనే సీఎం అయిన తర్వాత రెండు మూడు నెలల తర్వాతే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ బయటకు వచ్చినాయి. అప్పటి నుంచి అభియోగాలు ఏదైతే ఉన్నాయో లేని షెల్ కంపెనీస్ ఎన్నో కంపెనీలు ఇక్కడి నుంచి మన రాష్ట్రం నుంచి డబ్బులు విదేశాలకు పంపించి విదేశాల నుంచి మళ్ళీ తిరిగి మన రాష్ట్రంలోకి తెప్పించి ఎన్నెన్నో కంపెనీలకు రూట్ మార్చి చేస్తున్న ఉపయోగాలు ఇది.
చెప్పండి.
ఇది ఒక స్కిల్ డెవలప్మెంటే కాదు, ఎన్నో జిఎస్టీ పరిధిలో ఎన్నో IT కం IT వారు ఎన్నో మంది చూస్తుండగానే ఇవన్నీ జరుగుతున్నాయి.
ఒక్క నిమిషం చేస్తాను ఉండు, ప్రెస్ మీట్లో ఉన్నాను.
సో కేవలం ఈ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది కాదు. సో సిఐడి వారు ప్రత్యేకంగా రోజు వారు కూడా ఎన్నో చెప్తున్నారు. సిఐడి వారు కూడా ఖచ్చితంగా చెప్తున్నారు. ఎంత ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి వరుల్ని ఇంత ధైర్యంగా ఎవరూ కూడా తీసుకుని లోపల పెట్టలేరు. సో ఇన్ని ఆరోపణలు చేసినా కూడా సో ఖచ్చితంగా వారి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి అంత ధైర్యంగా ఈరోజు జైల్లో పెట్టారు, RAJAHMUNDRY సెంట్రల్ జైల్లో. సో వారు ఎన్ని పిటిషన్లు పెట్టుకున్నా కూడా రావట్లేదంటే ఎన్నో ఒక సాక్ష్యాలు ఉన్నాయి. సో అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు మొన్న చూసుకున్నాం, వారు పిలుపునిచ్చారు బంద్కి. బంద్ కూడా ఎవరు కూడా వారు ప్రజలు కూడా ఎవరో సహకరించలేదు. ఎందుకంటే అందరికీ తెలుసు ఇది. దానికి ముఖ్యంగా గుర్తు చెప్పాలంటే గతంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా విసిగిపోయి చంద్రబాబు నాయుడు గారి పాలనకి ఒక స్వస్తి పలకాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించుకున్నారు. అలాగే ఎంపీలు కూడా గెలిపించుకున్నారు. అంటే అప్పుడే అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మనం ఇస్తున్నామని చెప్పి, అలాగే చంద్రబాబు నాయుడు పాలనకి వద్దని చెప్పేసి జనాలు రెండు వేల పంతొమ్మిదిలోనే స్వస్తి పలికారు. ఆ యొక్క స్వస్తితోనే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మనకందరూ ముందుంచుండి నడిపిస్తున్నారు. సో కొత్తగా వచ్చేసి మనం ఏదో చేసేద్దాం, ఏదో తప్పు చేసాం అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు RAJAHMUNDRY వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏయో చేస్తున్నారు, ఈ భూ కబ్జాలు చేస్తున్నారు, ఇసుక మాఫియా చేస్తున్నారు, లిక్కర్ మాఫియా చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో అవన్నీ తప్పు. సో కొత్తగా వీళ్ళు కలిసేది ఏమీ లేదు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు వీళ్ళందరూ తెలుగుదేశం జనసేన అందరూ కలిసే ఉన్నారని. అందుకే చూసుకుంటే ఎక్కడ ఏ ఎలక్షన్ పెట్టుకున్నా కూడా అందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నాంది పలుకుతున్నారు. ముఖ్యంగా ఎందుకంటే అండి ఈ యొక్క ప్రభుత్వం పేదల ప్రభుత్వం అందరికీ తెలుసు. ఇక్కడ డబ్బులు ఏ ఎవరికి చేతులు ఇవ్వట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం డైరెక్ట్గా ఒక ఒక వ్యవస్థ పెట్టి ఆ వ్యవస్థ ద్వారా పెట్టి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే ఆ బటన్ నొక్కడం ద్వారా ఎవరి ఖాతాలో వారికి అక్కలు చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలు నేరుగా పడుతున్నాయి. ఈ యొక్క ప్రభుత్వం ప్రతి వారు కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క గత ప్రభుత్వంలో ఎవరికైనా ఏదైనా డబ్బులు ఇవ్వాలంటే వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉండి కష్టం మెతికిన వాళ్ళు రక్తం చిందించుకున్నా కూడా డబ్బులు వచ్చేది కాదు. ఇలాంటి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఏడుస్తున్నారు. ఎందుకంటే అలాంటి ప్రభుత్వాన్ని ఎన్నాళ్ళు చూసామని ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వానికి అందరూ కూడా వెచ్చిస్తున్నారు. ఎన్ని మంది కుట్రలు పడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే రానున్న రోజుల్లో కూడా వస్తుందని కోరుకుంటున్నాను. Thank you.